Welcome to Naava TV news. SC, ST, BC, minority, OC అన్ని వర్గాల వారికి కులం, మతం, రాజకీయ పార్టీలు తేడా చూడకుండా సంక్షేమ పథకాలు అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రానున్న ఎన్నికల్లో మళ్లీ గెలుపు జెండా ఎగరవేసి అధికారం చేపట్టనుంది అని, జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని, కొత్తపేటలో ఎమ్మెల్యేగా జగ్గిరెడ్డినే గెలిపించుకుంటామని కొత్తపేట శివారు ఏనుగుల మహాల్ ప్రాంతం సిద్ధి వినాయక గౌడ్ సంఘం సభ్యులు మొత్తం ఎంపీపీ మార్గాన గంగాధర్, రాష్ట్ర గౌడ్ సంఘం నాయకులు మట్ట వీరబాబు గౌడ్ ఆధ్వర్యంలో గోపాలపురం ఎమ్మెల్యే అభ్యర్థి చీర్ల జగ్గిరెడ్డి స్వగృహం వద్ద జరిగిన కార్యక్రమంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారందరినీ వైఎస్ఆర్సీపీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చీర్ల జగ్గిరెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
నీకు కూడా
ఇటు వచ్చాను,
వీరబాబు నువ్వు వేసుకోకే, ఇంకోసారి వేసారు కదా మళ్ళీ
కొంచెం వెనక్కి.
వేసేయండి, మొత్తం లైన్ వేసేయండి.
వెనుకున్న వాళ్ళు అలా పక్క ఆ పక్క.
వెనక్కి.
ఇప్పుడు చేద్దాం, ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ నుండి మీరు తీసినట్టు చేద్దాం.
వీరబాబు ఇంకా ఎల్ సైడ్లో ఎవడన్నా లేకపోతే ఆధార్ కార్డు
ఎన్ని 30 ఫ్యామిలీలు ఉన్నాయి ఇక్కడ.
మరండి.
రెండు పిల్లలు ఉంది.
7 గంటలు బయలుదేరు, 7 గంటలు బయలుదేరు వచ్చేయండి.
ఏమనుకోకండి అమ్మా, అంటే మాకేమో రాత్రి 2 అయింది, మళ్ళీ పొద్దున ఎవరినో వెళ్ళి మాట్లాడుతాం, అంత లేట్ అయిపోయింది.
మరండి, ఏమన్నా కాకండి వీరబాబు కాకండి.
ఏం కావాలి అంటే ఇల్లు ఇంటి పన్ను కట్టాడు, కడుతున్నాడా?
ఏముంది అన్ని ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకో.
ఆధార్ కార్డు ఇవ్వండి.
ఏమన్నా
పక్కన ఆ పక్కన ఆ పక్కన
ఆడి ఇంకా లేడీస్ ఎవరున్నారు? వీరబాబు చేసి యాక్ ఫోటోలో పెడతాం, యాక్ ఫోటో పెడతాను నేను.
ఆ అబ్బాయి
వేసుకుని వచ్చి మనం వేయించుకోవాలి.
ఆ పక్క వచ్చాడు. లైన్లో ఉంచాడు.
ఆడవాళ్ళు పక్క, మగవాళ్ళు పక్క ఇలా పడుకోండి, ఎడకోండి. పెద్ద ఆయన కాదు, పెద్ద ఆయన నిలబడి పక్క పెద్దవాళ్ళు ఎక్కడమ్మా?